హలో అండి అందరికీ. ఈ వీడియోలో మా ఊరి రామాలయాన్ని మీ అందరికీ చూపించాలని, ఆ రాముల వారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనసారా కోరుకుంటూ మీరు కూడా చూస్తారని షూట్ చేయటం అయితే జరిగింది. చూడండి, ఈ రాముల వారి గుడి కట్టి సంవత్సరం అయిన సందర్భంగా నిన్న ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అయితే చాలా ఘనంగా గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు చక్కగా ఏర్పాటైతే చేశారండి. చూడండి, దానిలో భాగంగా గుడి డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఖమ్మం నుండి వచ్చిన రావూరి ఈవెంట్స్ వాళ్ళైతే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో. అలాగే ఉదయం నుంచి పూజా కార్యక్రమాలు, అభిషేకాలు ఇలాంటి కార్యక్రమాలన్నీ చాలా చక్కగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. చూడండి, గుడి బయట భాగాన్ని కూడా ఎలా అలంకరణ చేశారో. మేము లాస్ట్ ఇయర్ ఇక్కడ కోలాటం కార్యక్రమాన్ని కూడా వేసాము, ఊరేగింపులో కూడా పాల్గొన్నాము. చూడండి, గుడి ఎదురుగా ఉండే భాగంలో అయితే హోమం నిర్వహించారు. అందరికీ హోమం చూడటానికి వీలుగా హోమం చుట్టూ చైర్స్ అవి వేసి మధ్యలో హోమం ఇలా కార్యక్రమాన్ని, పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. కమిటీ సభ్యులు అలాగే మా బావగారి అమ్మాయి కూడా హోమం దగ్గర పూజా కార్యక్రమంలో అయితే పాల్గొన్నది. చ అందరూ అయితే చాలా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని అయితే నిర్వహించారండి. చుట్టుపక్కల ఏ గ్రామాల్లో కూడా ఇలా మా గ్రామంలో లాగా కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమే కాదు ఏ కార్యక్రమం అయినా కూడా చాలా భక్తి శ్రద్ధలతో కలిసికట్టుగా ప్రతి కార్యక్రమాన్ని అయితే విజయవంతంగా నిర్వహిస్తారండి. అదైతే నేను గర్వంగా చెప్పతాను. ఈ పూజా కార్యక్రమాలను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో మార్నింగే అందరూ రెడీ అయ్యి వచ్చి ఎంత చక్కగా ఎంత ఓపికగా కూర్చొని కార్యక్రమాలను అంతా కూడా భక్తి శ్రద్ధలతో చూశారండి. అందరూ కూడా చాలా బాగా కార్యక్రమం అయితే నిర్వహించారు. అందరికీ వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కళ్ళకి అన్నప్రసాద అన్నప్రసాద కార్యక్రమం కూడా చేశారండి. అలాగే మార్నింగ్ వచ్చిన వాళ్ళకి టిఫిన్స్ అలా కూడా ఏర్పాటు చేశారు కమిటీ సభ్యులు. చాలా బాగా అయితే కార్యక్రమాన్ని నిర్వహించారు. చూడండి, మీరు కూడా ఈ గుడి బయట భాగాన్ని మాత్రమే మీకు చూపించాను. గుడి లోపల ఇంకా స్వామివారు ఎంత అందంగా ఉన్నారో నాకు చెప్పడానికైతే ఇప్పుడు సమయం సరిపోదు. అయినా కూడా మీరు నెక్స్ట్ వీడియో కనుక చూస్తే స్వామివారు ఎంత అందంగా ఉన్నారో, ఎంత కన్నుల పండుగగా మీకు కనిపిస్తారో నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే మీరు చూడండి. Thank you for watching. జై శ్రీరామ్.